పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. జీవము కలిగిన యేసునందు మిక్కిలిగా ప్రేమించబడుతున్న దేవుని బిడ్డలారా, నేటి ఆగమన కాలం మొదటి ఆదివార వాక్య పరిచర్యకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఆగమనం అంటే రాకడ. పుట్టే ప్రతి ప్రాణి ఈ లోకములో ఆనందాన్ని పంచుతుంది. అయితే ప్రభు ఆగమనం మానవ లోకాన్ని, ప్రత్యేకంగా క్రైస్తవ లోకాన్ని నూతన ఉత్తేజముతోనూ సంతసముతోనూ నింపుతుంది. దైవార్చనలు, ఆగమన కాలం మొదటి ఆదివార పఠనాలు ఏ సంవత్సరమైనా కూడా అలనాటి ప్రభుని రహస్యాన్ని, జన్మ రహస్యాన్ని తెలుపకుండా ఆయన రెండవ రాకడను నొక్కి వక్కాణిస్తాయి. నేటి మొదటి పఠనం యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయం 14 నుంచి 16 వచనంలో గమనిస్తే, యిర్మీయా ప్రవక్త క్రీస్తు పూర్వం 640 యెషయా కాలం నుండి 586 యూదా కడపటి రాజు అయిన సిద్కియా వరకు దైవ సందేశాన్ని ప్రకటిస్తూ హెచ్చరికలను చేస్తూ వచ్చాడు. క్రీస్తు పూర్వం 587 సంవత్సరములో యెరూషలేము ధ్వంసం కాగా యిర్మీయా ప్రవక్త ప్రవచనాలు అక్షరాల నెరవేరాయి. ఈ పతనానికి కారణం యూదా కాపురుడైన రాజులు, మత నాయకుల దైవ ధిక్కారమే అని యిర్మీయా ప్రవక్త హృదయ విదారక వేదనతో ప్రకటించాడు. యిర్మీయా గ్రంథం 20వ అధ్యాయం 7 నుంచి 18 వచనాలు చదివినట్లయితే, యిర్మీయా ప్రవక్త విసిగి వేసారినప్పుడు దేవుడు అతనికి దర్శనం కావించి ఎవరి ద్వారా పతిత జాతి అనగా శేష జనం, రెమనెంట్ ప్రజలు ఉద్ధరించబడుతున్నారో, ఉద్ధరించబోబడుతున్నారో తెలియజేసే సందేశమే నేడు మనం చదువుతున్నటువంటి మొదటి పఠనం యొక్క సారాంశం. రెండవ పఠనం పౌలు గారు తెస్సలోనియ ప్రజలకు రాసిన మొదటి లేఖ 3వ అధ్యాయం 12 నుంచి మరియు 4వ అధ్యాయం 2వ వచనంలో చదివినట్లయితే, పునీత పౌలు గారు తన రెండవ పవిత్ర ప్రచార యాత్రలో క్రీస్తు శకం 50వ సంవత్సరములో శిలాసు తిమోతిలతో కలిసి కేవలం 3 వారాలలో కొంతమంది మాత్రమే ప్రభుని వైపు మళ్లింపగలిగినందుకు సంతసిస్తూ తిరిగి క్రీస్తు శకం 51వ సంవత్సరములో తెస్సలోనికాలో ప్రభు కనపరిచిన మహిమలను తెలుసుకొని పౌలు సంతసముతో రాసిన లేఖ సందేశమే ఈ రెండవ పఠనం. ప్రియ విశ్వాసులారా, సంఘములో సోదర ప్రేమ వర్ధిల్లాలని జాతి, మత, వర్ణ, వర్గ విచక్షణ లేకుండా అందరి పట్ల చూపే స్వచ్ఛమైన నిస్వార్థమైన ప్రేమే క్రైస్తవ ప్రేమ.
ఈ ప్రేమ దేవుడు బలపరిచిన హృదయాల నుంచి, హృదయ అంతరంగాలలో నుంచి పెల్లుబికి రావాలా. అప్పుడే అది స్వచ్ఛమైన యథార్థమైన క్రైస్తవ ప్రేమ అవుతుందని పునీత పౌలు గారి అభిలాష. ప్రియ విశ్వాసులారా, ఈ ఆగమన కాలములో ఈ పఠనం మనకు మార్గసూపరిగా పవిత్రతను చాటుతుంది. నేటి తరం పవిత్రతకు తావిస్తే తప్ప ప్రభు రాకడకు సమాయత్తం కాలేము, సిద్ధపడలేము. ఆయన అనుగ్రహ పాత్రులము కాగలుగుతాం. ఎప్పుడంటే మనం పవిత్రతకు మన జీవితంలో చోటిస్తేనే. మన పవిత్ర జీవన విధానమే మనలను ప్రభు ఆగమనానికి సిద్ధపరుస్తుంది అన్న సత్యం మరువకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి సువార్త పఠనములో మనం చూసినట్లయితే ప్రభు రెండవ రాకడ ఏ విధంగా ఉండబోతుందో మనకు తెలియజేస్తున్నారు. నేటి సువార్త పఠనం ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులకు మనుష్య కుమారుడి ఆగమనం గురించి చేసిన సుదీర్ఘ ప్రబోధములోని ఒక భాగాన్ని మనము వింటున్నాము. నేటి సువార్త పఠనంలో ప్రధానంగా రెండు భాగాలు కనిపిస్తున్నాయి. మొదటి భాగం లూకా సువార్త 21వ అధ్యాయం 25 నుంచి 28 వచనంలో యేసు ప్రభు తాను మహామహిమతో రావడం తథ్యమని చెబుతున్నారు. అది తండ్రి దేవుని ప్రణాళిక ప్రకారం ఆయన మహాశక్తితోనే సంభవిస్తుందని కూడా ప్రకటిస్తున్నారు. అంతేకాక తన రాక తన బిడలందరికీ, మానవాళికి రక్షణ ప్రదాయకమవుతుందని కూడా స్పష్టం చేస్తున్నారు. తనను నమ్మి విశ్వసించే బిడ్డలందరూ కూడా ముక్తి పొందుతారని వాగ్దానం చేస్తున్నారు. రెండవ భాగం లూకా సువార్త 21వ అధ్యాయం 34 నుంచి 36లో చదివినట్లయితే ప్రభువు తన ఆగమన గడియ కోసం నిరీక్షిస్తున్న తన శిష్యులు అనగా మనందరం కూడా ఏ విధంగా జీవించాలో, ఎలా పవిత్ర జీవనం గడపాలో మనకు బోధిస్తున్నారు.
ఆకస్మికంగా ఉచ్చువలే వచ్చిపడే ఆ దినం కోసం నిత్యం విశ్వాసులు అప్రమత్తతతో ఎదురు చూస్తూ ఉండాలని హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, మనుష్య కుమారుని సమక్షమున నిలువబడే శక్తి కోసం ఎల్లప్పుడూ జాగరూకులై ప్రార్థన చేయాలని హితబోధ చేస్తున్నారు. ఇలా జాగరూకులై ఉండే క్రైస్తవ విశ్వాసులమైన మనకు ప్రభు రాక ఆశ్చర్యం కలిగించదు, భయ ఆందోళనకు గురి చేయదు. ఎందుకంటే క్రైస్తవ విశ్వాసులమైన మనము అజ్ఞానులం కాదు, చీకటికి చెందిన వారం కారు. మనందరం కూడా ప్రియమైన బిడ్డలారా, పునీత పౌలు గారు తెలియజేస్తున్నట్లుగా వెలుతురునకు చెందినటువంటి బిడ్డలము, పాపాంధకారానికి చెందిన బిడ్డలము కాదు. మనము వెలుగుకు చెందినటువంటి బిడ్డలము. ఈ విధంగా వెలుతురునకు చెంది జాగరూకులై జీవించే విశ్వాసులమైన మనందరం కూడా త్రికరణ శుద్ధి కలిగి ఉండాలి. మన మనసుల్లోనూ, మాటల్లోనూ, చేతల్లోనూ పవిత్రంగా జీవించాలి. క్రీస్తు ప్రభువుకు వ్యతిరేకమైన, ఇష్టము లేని ప్రతి విషయాన్ని, సమస్తాన్ని విడిచిపెట్టాలి. క్రైస్తవ విశ్వాసమైన మనము మన దైనందిన జీవితాలలో ప్రార్థనకు తగిన ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ స్నేహితులారా, ఈ ఆగమన కాలాన్ని తగు విధంగా సిద్ధపడడానికి మనము ఏమి చేయాలన్నది మన ముందున్నటువంటి ప్రశ్న. ఈ ప్రశ్నకు మూడు విధాలుగా సమాధానం ఇచ్చే ప్రయత్నం చేద్దాం. మొదటగా, ప్రభు రాకడకు విశ్వాసులమైన మనము నిలువుగా, నిటారుగా నిలబడి, ప్రభువా, నీవే నా రక్షణ దుర్గమని ఎలుగెత్తి చాటగలగాలి. కారణం, ప్రకృతిలో మార్పులు అన్యులను, అవిశ్వాసులను వణుకు పుట్టించునేమో గాని దేవుని బిడ్డలమైన మనలను కాదు సుమా. ఎందుకంటే ప్రభు అంటారు లూకా సువార్త 21వ అధ్యాయం 18 వచనంలో, మీ తల వెంట్రుక కూడా ఊడదు అని ప్రభువే మనకు హామీ ఇస్తున్నారు, భరోసా ఇస్తున్నారు. ప్రభుని రాకడ పట్ల విశ్వాసముంచు వారు మేము పైకి లేచి దృఢముగా నిలుతుము అని కీర్తన 28వ వచనంలో కీర్తనాకారుడు చెప్పిన రీతిగా పలకగలగాలి.
రెండవదిగా న్యాయసమ్మతముగా జీవన విధానాన్ని కొనసాగించడం. అనగా ప్రియ విశ్వాసులారా, అసాధారణ విషయాలతో తలామునకలు కాకుండా సాధారణ జీవితాన్ని నీతి, న్యాయం, ప్రేమ, అనురాగం కలిగి అసాధారణ రీతిలో దేవుని దరి చేరాలనే వలాట కలిగి ఉండటం ఆవశ్యకం, ప్రధానమైనది. అంతేగాని కఠిన హృదయాలు కలిగి మనం జీవించకూడదు. మనలను నిజంగా దేవునికి దూరం చేసేది ఏమిటంటే మార్కు సువార్త 4వ అధ్యాయం 19 వచనం, లౌకిక విచారం, ధనాశ తదితర వ్యామోహములు. వీటిని విసర్జించిన క్షణము నుండి, విడనాడిన క్షణము నుండి, వదిలిపెట్టిన క్షణము నుండి మన జీవితాలు సారవంతమైన నేలపై పడిన విత్తనం మాదిరి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు ఫలమును ఇవ్వగలదు. మూడవది, ప్రార్థన ప్రతి మనిషికి ఆంతరంగికమైన ఏకత్వాన్ని కలుగజేస్తుంది, అనంతమైన శక్తితో నింపుతుంది ప్రార్థన. అందుకే క్రీస్తు ప్రభువు మానవుడిగా, నాయకుడిగా నిత్యం ప్రార్థించేవాడు. ప్రియదేవుని బిడ్డలారా, ప్రార్థనను ఆయన ప్రేమించాడు. సమయం దొరికిన ప్రతిసారి తండ్రితో ప్రార్థనలో ఏకమయ్యేవాడు. తన జ్ఞానస్నాన సమయములోను, 12 మంది శిష్యుల ఎంపిక సమయములోను, పేతురు పలికిన సాక్ష్యం సమయములోను, తన శ్రమలను గురించి ప్రథమంగా ప్రవచించిన సమయములోను, పరలోక ప్రార్థన నేర్పించే ముందు సమయములోను, కడరాత్రి భోజన సమయములోను, ఒలీవు తోటలో రక్త చెమట చెమర్చే సమయములోను, చివరిగా శిలువపై నుండి కూడా ప్రార్థించాడు ఆయన. శోధన సమయాల్లో ప్రార్థన ఆవశ్యకతను మనకు తెలియజేస్తున్నాడు. అంతేకాదు ప్రియ విశ్వాసులారా, 4 సువార్త పఠనాలలోనూ ప్రభు ప్రార్థించినట్లు దాదాపు 25 పర్యాయములు, 25 టైమ్స్ మనము గమనించవచ్చు. 25 పర్యాయములు ప్రభు ప్రార్థన చేశాడు అని సువార్త పఠనాలలో మనం చదువుతున్నాం. అందుకే ప్రార్థన చేయలేని ఏ వ్యక్తి ప్రభు శిష్యరికంకు పాత్రుడు కాడు, కాలేడు. ప్రియ దైవజనమా, క్రీస్తు జయంతికి సిద్ధపడే ఈ సమయంలో మరి మనమంతా జాగరూకులమై ప్రార్థించుకుందామా?
ప్రభు నీడలో ఉన్న ఏ బిడ్డకైనా కానీ ఏ దుష్ట శక్తి దాపురించదని నమ్ముతూ ఆ ప్రభుని రాకడ కొరకై ఎదురు చూద్దాం. దేవుడు ఈ మొదటి ఆదివార వాక్య పరిచర్య వింటున్న మనందరినీ కూడా దీవించి తన రెక్కల నీడలో, తన తిరుహృదయములో మనల్ని దాచి ఉంచి ముందుకు నడిపించుదురుగాక. దేవుడు మనందరినీ కూడా బహుగా దీవించి ఆశీర్వదించుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.